లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం.
లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా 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 కదలిరా.
యువగళం, యువగళం దళపతి, నవశకానికి నాంది పలికే, నవశకానికి నాంది పలికే శంఖారావం, శంఖారావం పూరించడానికి మన మధ్యకు వస్తున్నటువంటి లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
అణచివేత నుంచి మొలిచే తిరుగుబాటు మనదిరా.
అందరూ కూర్చోవాలి దయచేసి. అన్న, క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జెస్ అందరూ కూర్చోవాలి దయచేసి, ప్లీజ్. స్పెషల్ ఇన్వైటీస్ అందరూ కూర్చోవాలి. ఇప్పుడు వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి దండ వేయవలసిందిగా Telugudesam పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారిని ఆహ్వానిస్తూ జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. NaraLokesh గారి నాయకత్వం, NaraLokesh గారి నాయకత్వం, NaraLokesh గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, NaraLokesh గారి నాయకత్వం. అన్న అందరు కూర్చోండి. Special invitees, cluster unit booth incharges అన్న అందరు కూర్చోవాలి. కార్యకర్తల గుండె చప్పుడు, సంక్షేమ విభాగాన్ని సృష్టికర్త, ప్రతి కార్యకర్తలు కూడా కుటుంబ సభ్యులుగా భావించి 226 రోజులు 3132 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర చేసి ప్రజల్ని చైతన్యపరిచి యువగళం దళపతిగా మారి మన ప్రాంతంలోనే నవశకానికి నాంది పలికి నేడు శంఖారావం పూరించడానికి మన మధ్యకు విచ్చేసినటువంటి Telugudesam పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం మీ అందరి తరపున. ఇప్పుడు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి ముందుకు తీసుకెళ్లవలసిందిగా పెద్దలు గౌరవనీయులు పీలా గోవింద్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. దయతో మన Telugudesam పార్టీ కుటుంబ సభ్యులందరూ మీటింగ్ కంప్లీట్ అయ్యే వరకు కొద్ది డిసిప్లిన్, మనది ఒక క్రమశిక్షణ గల party. Please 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 please. మంది చాలా క్రమశిక్షణ గల పార్టీ. ఇంతవరకు బ్రహ్మాండంగా అన్ని మీటింగ్లు కూడా మీ అందరూ సమస్య కూర్చుని అన్ని ప్రోగ్రామ్స్ బాగా చేసాం. ఇప్పుడు మన యువ నాయకుడు NaraLokesh గారి సందేశం ముఖ్యం. ప్లీజ్, NaraLokesh గారి సందేశం ముఖ్యం. అందరూ దయతో ఇంకా ఇక్కడి నుంచి చోడవరం వెళ్ళాల పెద్ద చిన్న అందుగురించి దయతో అందరూ చెప్పింది క్లుప్తంగా వినండి. ఈ రోజు మీ అందరు కూడా పేరు పేరున ఈ శంఖారావం ప్రోగ్రాం చేసిన మన యువ నాయకుడు, రేపు రాబోయే రోజుల్లో మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి సిద్ధంగా ఉన్న మహత్తరమైన వ్యక్తి NaraLokesh గారు గట్టిగా చప్పట్ల ద్వారా మీ అందరూ కూడా ఆహ్వానం పలకాలని మీ అందరికీ నా తరపున వేదిక మీద ఉన్న పెద్దలు దాని వీరభద్రరావు గాని, అలాగే జనసేన జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు గారు, అలాగే మన ప్రత్యూష భాస్కర్ గారు, నాగజగదీష్ గారు, కాయల మురళి గారు, మరియు మన ఎలమంచిలి ఇన్ఛార్జ్ ప్రగతి నాగేశ్వర గారు, మరియు మన రత్నాకర్ గారు, మన కోర్టు బాలాజీ గారికి, మరియు నేను ముఖ్యంగా మన Telugudesam పార్టీ కుటుంబ సభ్యులకు మరియు మా అక్క చెల్లెలకు అందరికీ పేరు పేరున, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నారు. గడిచిన 5 సంవత్సరాలు సార్ మా నియోజకవర్గంలో ఒక అక్కడ పెద్ద సైకో అయితే ఇక్కడ కోడిగుడ్డ పెద్ద సైకో సార్. సార్ కోడిగుడ్డు మధ్య పెద్ద సైకో సార్. చాలా వరకు మన కార్యకర్తలకు మా ప్రాంతంలో ముఖ్యంగా డీ ఫారం పట్టాలప్పుడు నాన్నగారు తాతగారు ఉంటే డీ ఫారం పట్టాలు ఇచ్చారు సార్. ఆ రోజు మన పార్టీ వాళ్ళు వీరభద్రారు పని కట్టుకొని ఎక్కువగా కొండవాగు ప్రాంతాలని డీ ఫారం పట్టాలు ఇచ్చి జీడి తోటలు వేస్తే అవన్నీ ల్యాండ్ పూలింగ్ కింద, ల్యాండ్ పూలింగ్ బాబు ప్లీజ్ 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 బాబరు ప్లీజ్, ల్యాండ్ పూలింగ్ అన్న నెపంతో పోలీస్ వ్యవస్థలు అడ్డం పెట్టుకొని దారుణంగా మొత్తం జీడి తోటలన్నీ కూడా నేల మట్టం చేశారు సార్. మా ప్రాంతంలో ఎండాకాలంలో జీడి తోటలు ఆ పిక్కలేరుకొని ఆ డబ్బులతోటి సంవత్సరంతో బ్రతికేవారు సార్. మాది మెట్ట ప్రాంతం, పల్లం కంటే మెట్ట ప్రాంతం ఎక్కువ సార్. మొత్తం సర్వనాశనం చేస్తారు సార్ జీడి తోటలన్నీ. ఇవన్నీ కూడా నలుగురు పెద్ద మనుషులు ఉన్నారు సార్, రాబందులు. అనకాపల్లి నియోజకవర్గంలో ఏలుతున్న రాబందులు నలుగురు సార్. దాంట్లో నలుగురికి టీం లీడర్ కోడిగుడ్డు మంత్రి సార్. దానిపైన వినాలా ప్లీజ్, వినాలా జరిగింది మీ అందరు కూడా వినాలా, పెద్ద సార్కి వినాలా, మీరు అర్థం చేసుకుని మీరు వినాలా సార్. దానిపై నేను సాక్షాత్ ఇప్పుడు ప్రస్తుతం సైకో ఇంటికి కూడా వెళ్ళి ప్రజా దర్బార్లో నేను రిప్రజెంటేటివ్స్ కూడా ఇవ్వడం జరిగింది సార్. రిప్రజెంటేటివ్స్ లో రెస్పాండ్ కాలేదు సార్. వెంటనే సిఐడిలో ఇచ్చారు సార్, వాళ్ళు కూడా రెస్పాండ్ కాలేదు సార్. దాంట్లో మళ్ళీ హైకోర్టులో పిల్లేసారు సార్. పిల్లేసిన తర్వాత సిఐడి నెంబర్ అయింది సార్, కేసు నెంబర్ అయింది సార్. తమరు దీంతో పాటు ఇంకొక విషయం సార్, ఇస్సన్నపేట భూములు అది తమ నోటీసు లాస్ట్ టైం అన్ని కూడా సబ్మిట్ చెప్పడం జరిగింది సార్. ఇస్సన్నపేట భూములు కూడా 590 ఎకరాలు సార్, పెద్ద రాబందులు సార్. వీళ్ళు మొత్తం దాచుకోవడానికి దోసుకోవడానికి వచ్చారు సార్. దాని ముందున్న డీఫారం పట్టాలు ఆ షెడ్యూల్ తగల వరకు ఉంటే వాళ్ళకి చెప్పకుండా అది కూడా దౌర్జన్యంగా నేలమట్టం చేసి అది కూడా మొత్తం 29 ఎకరాలు అది సార్. ఆ రోజు మన Telugudesam ప్రభుత్వంలో దాని మధ్య రంగుబోలు రిజర్వేర్ అని కట్టారు సార్. రంగుబోలు రిజర్వేర్, ఆ రిజర్వేర్ లో కూడా 48 ఎకరాలు ఆక్యుపై చేస్తారు సార్. ఆ రిజర్వేర్కి వచ్చే వనరులు ఆ కొండపై నుంచి నీరంతా కూడా ఎన్ని కూడా ఆక్యుపై చేస్తారు సార్. దానివల్ల రైతాంగానికి తీవ్ర నష్టం జరిగింది సార్. దానిపై తక్షణమే తమరు అది ఒకటి నిర్ణయం తీసుకోవాలి సార్. తక్షణం మన ప్రభుత్వం వచ్చిండే. అలాగే ముఖ్యంగా మా ప్రాంతంలో రైతాంగం ఎక్కువ సార్ అనకాపల్లి నియోజకవర్గంలో. దీనికి గ్రోయిన్ వ్యవస్థలు ఉంది సార్. గ్రోయిన్ వ్యవస్థలు శారదా రివర్ మధ్యలో రాతి కట్టు కట్టి దాని నుంచి వాటర్ డైవర్ట్ చేస్తారు సార్ వ్యవసాయానికి. ఆ రోజు ప్రతి సంవత్సరం కూడా దానికి మరమ్మతులు చేసేవారు సార్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ సైకో వచ్చిన తర్వాత ఒక్క కాలువ కూడా ఒక్క గ్రోయిన్ కూడా రిపేర్ చేయలేదు సార్. ఆ రోజు మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయకత్వంలో నరసాపురం డ్యామ్ కి ఇనాగ్రేట్ చేస్తే ఆ డ్యామ్ నరసాపురం డ్యామ్ ఇనాగ్రేషన్ చేశారు సార్ పెద్ద ఆయన. అది చేస్తే దానికి గ్రీజులు పెట్టగా కేబుల్స్ అయిపోతే ఆ నరసాపురం డ్యామ్ కూడా ఈ రోజు సర్వనాశనం చేశారు సార్. అలాగే ఆ రోజు నాన్నగారు హార్టికల్చర్ హబ్గా ఆంధ్ర రాష్ట్రాన్ని తయారు చేయాలనే ఆలోచనతో ఆ రోజు నన్ను హార్టికల్చర్ యూనివర్సిటీలో బోర్డు మెంబర్ వేస్తే పెద్ద ఆయనకి చెప్పారంటే మాకు రీసెర్చ్ సెంటర్ ఇచ్చారు సార్. మాకు అనకాపల్లికి, మా అనకాపల్లి నియోజకవర్గంకి మా నాయకుడు రీసెర్చ్ సెంటర్ ఇచ్చారు సార్. ఇస్తూ చెప్పారు సార్, ఇమీడియట్లీ 7,80,00,000 రూపాయలు ల్యాండ్ ఎక్వేషన్ కూడా ఎవరైతే ఆ రోజు సాగుపోయి ఉన్నారో డీఫర్ పడ్డారో అందరూ కూడా ల్యాండ్ ఎక్వేషన్ కూడా నిధులు కూడా విడుదల చేసి.